జనసేన పార్టీ అమలాపురం అసెంబ్లీ ఇన్ఛార్జ్ శెట్టిబత్తుల రాజబాబు చేపట్టిన మహాసంకల్పయాత్ర అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో 100 రోజుకు చేరుకుంది. మహిళలు హారతులతో రాజబాబుకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా రాజబాబు మాట్లాడుతూ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని, జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థి అమలాపురం నియోజకవర్గంలో 50,000 పైగా మెజార్టీ వస్తుందని రాజబాబు తెలిపారు.
ప్రజల సమస్యలు, నియోజకవర్గ సమస్యలు ప్రతి వాడవాడకు, ప్రతి గడపకు తిరిగి సమస్యలు తెలుసుకోవడం ద్వారా రేపు జనసేన తెలుగుదేశం ప్రభుత్వం ఉమ్మడి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటి పరిష్కారానికి సులువుగా ఉండే విధంగా ఇప్పుడే సమస్యలు తెలుసుకోవడం జరుగుతుంది. ప్రతి గడపలో, ప్రతి ఇంటిలో సమస్య ఉంది. సైకో జగన్మోహన్ రెడ్డి వలన మౌలిక వసతులు కూడా కల్పించలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితులు ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఉందని చెప్పి మన మహాసంకల్ప యాత్ర త్రాగునీరు అందించలేని పరిస్థితి, రోడ్లు అందించలేని పరిస్థితి, డ్రైనేజీలు అందించలేని పరిస్థితి, సరైన విద్యుత్ సౌకర్యం లేదు, సరైన లేదా ఎవరైనా కానీ పూర్తి స్థాయిలో విఫలం చెంది ప్రజలకి అందుబాటులో లేకుండా ప్రజలను అగమ్యగోచరంగా చేశారు. ఇవాళ జనసేన పార్టీ మహాసంకల్ప యాత్ర ద్వారా ప్రతి గడపకు వెళ్ళి సమస్య తెలుసుకుంటా ఉన్నాం. రేపు జనసేన పార్టీ తెలుగుదేశం ప్రభుత్వం రావడం ఖాయం. అమలాపురం నియోజకవర్గంలో ఉమ్మడి అభ్యర్థి 50,000 మెజారిటీతో గెలవడం ఖాయం. ప్రతి సమస్య, ప్రతి గడప, ప్రతి ఇంటి సమస్యను పరిష్కరించడానికి జనసేన కట్టుబడి తెలియజేస్తున్నాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.